హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి evningsnacks చేస్తున్నా. evningsnacks అంటే ఈ మంచి శనగలు. మా అమ్మోళ్ళ ఊర్లో అమ్మడానికి వస్తే కొనదంట. అది ముందుగా మధ్యాహ్నం నానబెట్టి, నేను ముందు నానబెట్టాక ఇప్పుడు ఒక 10 నిమిషాలు, ఒక 10 నిమిషాలు కూడా అవసరం లేదు, ఒక 5 నిమిషాలు గ్యాస్ మీద పెడితే అప్పుడు ఉడికిపోతాయి. ఉడికాక చిల్లు గిన్నెలో వంపుకొని ఇందులో ఉప్పు కారం వేసి కలుపుకొని ఇట్లా కడాయిలో నూనె వేసుకొని ఉల్లిగడ్డలు, కరివేపాకు, తాలింపు గింజలు, ఉల్లిగడ్డలు మరింత కోసుకోవాలి. ఈ ముందు నానబెట్టుకోవడం వల్ల కుక్కర్లో ఉండాల్సిన అవసరం కూడా లేదు, మామూలు గిన్నెలో పెట్టి వండితే సరిపోయింది. అంటే ఎప్పుడు కందులు బొబ్బర్లు వండుకొని తింటాం కదా, ఈసారి మంచి శనగలు అంటే శనగపప్పు తెలిసి అది అనమాట. ఆ ఉల్లిగడ్డలు మగ్గని evningsnacks అన్నమాట.
తెలుగులో ఏమంటారు కదా స్నాక్స్ని?
ఏమంటారు? సాయంత్రం పూట తినే పదార్థాలు అంటారా?
ఆ?
తినడానికి తినే పదార్థాలు అంటారు. ఏమంటారు?
ఏం మరి తినే పదార్థం అంటారు.
మరి ఏమంటారు?
పదార్థమా? మంచి శనగలా?
మంచి శనగలు ముందు నానబెడితే తొందరగా ఉడికిపోతాయి బాబా.
ఆ, ఆ,
నేను పగులు ఎప్పుడు నానేసిన, ఇప్పుడు 5 నిమిషాలు గ్యాస్ మీద పెట్టిన ఎమ్మటే ఉడికినాయి.
ఆ, ఆ. బొబ్బర్లాగా సాయం పెట్టుకుంటానా?
వర్షం పడ్డప్పుడు తింటే బాగుంటాయి.
ఏం కనకొట్టడం బాగోవా?
అంటే వర్షం పడ్డప్పుడు అదొక ఆనందంగా ఉంటుంది.
ఎండగొట్టడం బాగోవా?
బాగానే ఉంటాయి కానీ వర్షం పడ్డప్పుడు ఇలాంటివి బాగుంటాయి అన్నమాట.
మరి అదేంటి తేడా? అరే ఎండగొట్టడం బాగోవా అంటే?
బజ్జీలని, పకోడీలని ఇలాంటివి.
అరే ఎండగొట్టడం బాగోవా అంటే?
ఎండగొట్టడం అంత ఇంట్రెస్ట్ అనిపించదు.
ఎందుకని మీరు?
ఇవే ట్రైన్లో అమ్మేది.
ఏంది ఏం శనగలా? ఏమన్నా అమ్ముతారు ఇటు?
మా దాంట్లో వేసాను గుగ్గిలు, వేసాను గుగ్గిలు అంటారు కదా.
ఉమ్, ఉహు,
ఈ విధంగా వేసుకొని కలిపేసి ఒక 2 నిమిషాలు ఉంచుకొని ఎమ్మటే గిన్నెలు పెట్టుకోవడం.
ఉమ్,
ఇక ఏమో ఇవి వస్తాయి, రోహన్ గారి కోసం తీసిన.
ఉహు. ఉత్తి ఎందుకు?
వాడి తింటే కారం పెట్టారు.
అవునా? సూపర్, బాగుంటాయి.
ఈ విధంగా పెట్టుకోవాలి, ఈ విధంగా చేసుకోవాలి.
చూసారుగా ఫ్రెండ్స్, evningsnacks.